ఉండేమో కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా అండి? నేను పనిచేసే జనరేటర్స్ కంపెనీ యొక్క ఫ్యాక్టరీలో ఉన్నాను. దాని పేరు Pinnacle Generators అండి. ఇది ఐడిఏ నాచారంలో ఉంటుంది, ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుంచి అక్కడ జనరేటర్ బొమ్మ అలాగే ఉంది. చాలా క్యూట్గా ఉంటుంది ఆ బొమ్మ చూడడానికి. ఈ పినాకిల్ జనరేటర్స్లో నేను రెండు వేల తొమ్మిదిలో ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా జాయిన్ అయ్యానండి. అప్పుడు నా శాలరీ ఏడు వేలు. ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోదాం రండి. ఎదురుగా కనిపించేది లోడ్ బ్యాంక్ అండి. ఆ లోడ్ బ్యాంక్ జనరేటర్ని టెస్ట్ చేయడానికి వాడతారండి. ఇవి కెమికల్ ట్యాంక్స్ అండి. జనరేటర్ కెనాపీ ఉంటుంది కదా, కెనాపీ తయారు చేసే ముందు ఈ కెమికల్ ట్యాంక్స్లో ముంచుతారు. ఏడు రకాల కెమికల్స్ ఉంటాయి. వీటి వల్ల తుప్పు అవి రాకుండా ఉంటాయి అన్నమాట. వీటిలో ముంచిన తర్వాత మిగతా అంతా ప్రాసెస్ చేస్తారు. ఇదిగోండి, బెండింగ్ పెయింటింగ్ తర్వాత జనరేటర్ బాడీ అనమాట ఇది. దీనిలో ఇంజిన్ ఆల్టర్నేటర్ బిగిస్తారు. ఇది ఇది ఈ వీడియో ఇలాంటి వీడియో మీరు ఎప్పుడు చూసి ఉంటారు అనమాట. అలాంటి వీడియో ఇది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ డిస్పాచ్కి రెడీగా ఉన్న జనరేటర్స్ అండి. స్టిక్కరింగ్ వేసి ఇచ్చేస్తారు. ఈ కనపడే మిషన్స్ వచ్చేసి సిఎన్సి కటింగ్ మిషన్స్ అనమాట. ఇవి ఒక్కోటి రెండు కోట్ల దాకా ఉంటుంది మిషన్స్. వాటితోనే పంచింగ్ చేస్తారు, బెండింగ్ చేస్తారు. ఇదిగోండి, ఇవన్నీ ఫ్యూయల్ ట్యాంక్స్, జనరేటర్ పార్ట్స్ అనమాట. ఇంకా పెయింటింగ్ అయితే వేయలేదు వీటికి, వెల్డింగ్ చేస్తున్నారు. ఇదిగోండి మిషన్ అయితే ఇదే, చాలా కాస్ట్లీ మిషన్ ఇది. పేపర్ కట్ చేసినట్టు కట్ చేస్తుంది ఐరన్ షీటు. ఇది వచ్చేసి ఫ్యూయల్ ట్యాంకు, జనరేటర్కి డీజిల్ పోసే ట్యాంక్ అనమాట. వెల్డింగ్ చేసేస్తున్నారు. వెల్డింగ్స్ కూడా చాలా నీట్గా చేస్తారండి వీళ్ళు, రాగి తీగతో చేస్తారు వెల్డింగ్. ఈ వర్క్ అంతా కంపెనీ గైడ్ లైన్స్లోనే సూపర్వైజర్ సమక్షంలో జరుగుతూ ఉంటాయండి వర్క్లు మొత్తం. ఏది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడానికి అయితే ఉండదు. అన్ని కొలతల ప్రకారం చెప్పిన విధంగా చేయాల్సిందే. ఈ వెల్డింగ్స్ అయిపోయిన తర్వాత పెయింటింగ్ వేస్తారండి. పెయింటింగ్ అంటే నార్మల్ పెయింట్ కాదు, పౌడర్ పెయింట్ అనమాట. వాటి మీద పౌడర్ స్ప్రే చేసేసి ఓవెన్లో పెడతారు, పౌడర్ పెయింట్ అయిపోతుంది. ఇదిగోండి ఓవెన్స్ ఇయే. ఇక్కడ పౌడర్ స్ప్రే చేస్తారు. ఇలా హ్యాంగ్ చేశారు కదా, వాటికి పౌడర్ స్ప్రే స్ప్రే చేసేస్తారు ఇలాంటి ఒక రూమ్లో. వీటిలో పౌడర్ స్ప్రే చేసేసి తర్వాత ఒక ఓవెన్లో పెడతారు. ఆ ఓవెన్కి హీట్ హీట్ పెడతారు అనమాట. హీట్కి పెయింటింగ్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి అన్నీ జాగ్రత్తగా హ్యాంగ్ చేసేసి పెట్టేస్తున్నారు. ఇది ఓవెన్ అండి, ఇందులో హీట్ ఉంటుంది అనమాట. ఇందులో పెట్టేస్తారు మొత్తం. మొత్తం పెట్టేసిన తర్వాత హీట్ ఇస్తారు. హీట్ ఇవ్వగానే మొత్తం పెయింట్ అయితే అయిపోతుంది అనమాట. ఈ పౌడర్ పెయింటింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే ఫినిషింగ్ స్మూత్గా ఉంటుందండి. మన కార్ లాగా ఉంటుంది, కార్ ఫినిషింగ్ లాగా ఉంటుంది. ప్లస్ తుప్పు కూడా తొందరగా రావన్నమాట. అందుకని ఈ పౌడర్ పెయింటింగ్ వాడతారు కంపెనీ వాళ్ళు. పెయింటింగ్ అయిపోయిన ఐటమ్స్కి సౌండ్ బయటికి రాకుండా, జనరేటర్ ఇంజిన్ సౌండ్ బయటికి రాకుండా ఫోమ్ పెడుతున్నారు చూడండి. జాగ్రత్తగా గమ్మేసేసి ఆ కొలతల ప్రకారం ఆ ఫోమ్ని కట్ చేసేసి ఫోమ్ అయితే పెట్టేస్తున్నారు. వీటి వల్ల సౌండ్ అయితే బయటికి ఎక్కువ రాదండి. ఇదిగోండి ఓపెన్ చేశారు, ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ పెయింటింగ్ అయిపోయినాయి అనమాట. పెయింటింగ్ అయిపోయిన స్టాకు ఇంకా కిందకి కింద అసెంబుల్ చేస్తారు వీటన్నిటిని.
ఇవన్నీ డోర్స్ అనమాట, జనరేటర్ డోర్స్, సైడ్ డోర్స్ అవన్నీ. ఇదిగోండి ఫ్యాక్టరీ పైనుంచి చూస్తే కిందకి ఇలా కనిపిస్తుంది వ్యూ. జనరేటర్ చూసారా అగ్గిపెట్టెలాగా ఎలా పెట్టారో ఒకదాని మీద ఒకటి. పెయింటింగ్ అయిపోయిన పార్ట్స్ అన్నిటికీ ఫోమ్స్ అంటించేసినాయండి ఇవన్నీ. వీటిని తీసుకెళ్ళి కింద అసెంబ్లీ చేసేస్తారు. దీంట్ లోపల engine, alternator, wiring, panel boards అన్నీ వచ్చేస్తాయి. ఇది factory ఫ్రంట్ వ్యూ అండి పైనుంచి. ఇవి కనపడేది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ కేవీలు అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ కేవీలు, సిక్స్టీ కేవీలు చిన్నవి లేవు, చిన్నవి పక్కన ఉన్నాయి. ఇక్కడ స్టాఫ్కి కూడా చెప్పవసరం లేదండి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అసలు నాకు కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు వర్క్. ఈ కనపడే మూడు జనరేటర్స్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ కేవీఎల్ అండి. పక్కనే ఫార్టీ ఫైవ్ సిక్స్టీ కేవీఎల్ అనమాట. వన్ ట్వంటీ ఫైవ్ కేవీ generator వచ్చేసి పదకొండు లక్షల చిల్లర పైన ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఫ్యూయల్ ట్యాంక్స్కి వెల్డింగ్ చేస్తున్నారు. వెల్డింగ్ చేసిన ఫ్యూయల్ ట్యాంక్స్కి పెయింటింగ్ చేస్తున్నారండి బయట. ఇప్పటి వరకు నేనైతే ఈ పినాకిల్ జనరేటర్స్లో డీలర్గా పనిచేశానండి. ప్రస్తుతం రీజనల్ మేనేజర్గా అయితే పనిచేస్తున్నాను. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకి రీజనల్ మేనేజర్గా ఉన్నాను. వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత జనరేటర్ అయితే ప్యాకింగ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి చూడడానికి. ఇంకా డిస్పాచ్ డిస్పాచ్ చేసేస్తారు వీటిని. ఇవన్నీ ప్యాకింగ్ చేసి ట్రైల్ వేసి ప్యాకింగ్ చేస్తారు. ఇదిగోండి ట్రైల్ వేసే ముందు జనరేటర్ మొత్తం ఫినిషింగ్ అయిందంతా చూసుకుంటున్నారు వీళ్ళంతా. ఫినిషింగ్ టచ్ ఇస్తున్నారు అనమాట. ఒక్కో జనరేటర్ బరువు వచ్చేసి టన్ను పైనే ఉంటుందండి. మా జనరేటర్స్ వచ్చేసి ఫైవ్ కేవీ నుంచి థర్టీ ఫైవ్ కేవీ వరకు ఎయిర్ కూల్డ్ అండి. వీటికి రేడియేటర్స్ ఉండవు. మిగతా కంపెనీల వాటికి రేడియేటర్స్ ఉంటాయి. వాటర్ కూలెంట్ చూసుకుంటూ ఉండాలి. మా వాటికి అయితే రేడియేటర్స్ ఉండవు. థర్టీ ఫైవ్ తర్వాత మా వాటికి కూడా రేడియేటర్స్ ఉంటాయి. ఇదిగోండి ఇంజన్ చూడడానికి అయితే ఇలా ఉంటుంది. ఈ కనపడేది వచ్చేసి లోడ్ బ్యాంక్ అండి. జనరేటర్ మీద లోడ్ వేస్తారు ట్రైల్కి. తర్వాత ఇదిగోండి డిస్పాచెస్కి రెడీగా ఉన్న జనరేటర్లు. వీటిని ఇంకా లోడ్ బ్యాంక్ మీద టెస్ట్ చేసేసి ప్యాక్ చేసి పంపించేస్తారనమాట. ఈ ఫ్యాక్టరీ వెనుక మా ఎండి గారి కష్టం చాలా అయితే ఉందండి. ఇదిగోండి జనరేటర్ని లోడ్ చేయడానికి పైన సీలింగ్ పైన క్రేన్ అమర్చారు. ఇలా లోడ్ చేస్తారనమాట. ఎక్కువ నెంబర్స్ ఉంటే లారీలో లోడ్ చేస్తారు, ఒక్కొక్కటి అయితే ఇలా పంపించేస్తారు క్రేన్తోని. అంతా ఇక్కడేనండి, మనుషులు చేసేది ఏముండదు. చాలా ఈజీగా అయితే క్రేన్తో లోడ్ చేసేస్తారండి. ఏదో బొమ్మను పెట్టినట్టు పెట్టేస్తూ ఉంటారు. ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. నేను కూడా ఫస్ట్ టైం చూడటం ఇలా లోడ్ చేయటం. చాలాసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు లోడ్ చేయడం చూడలేదు. ఈ జనరేటర్ అయితే కర్ణాటక వెళ్తుందండి. కర్ణాటక కోసం లోడ్ చేస్తున్నారనమాట. ఫిఫ్టీన్ కేవీ జనరేటర్ అండి ఇది. లోడ్ చేసిన తర్వాత జనరేటర్ అయితే ఇలా ఉంటుందండి. Please subscribe. ఇంకో విషయం చూపించారండి. మా ఫ్యాక్టరీ పైన మా ఎండి గారు చాలా ఖర్చు పెట్టి ఇలా మొక్కలన్నీ ఏర్పాటు చేశారండి. ఇది ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి పొల్యూషన్ తగ్గించడం కోసం కూడా ఒక పాయింట్ అనుకోవచ్చు. ఇదిగోండి టమాటాలు. నేను టమాటాలు కూడా తిన్నాను. టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. టమాటాలు వేశారు, క్యాబేజీ వేశారు, కాలీఫ్లవర్ వేశారు. చాలా హ్యాపీ అనిపించింది చూడంగానే. చాలా ఖర్చు ఖర్చుతో కూడిన వ్యవహారం అండి ఇది. ఖర్చు ప్లస్ మెయింటెనెన్స్ కూడా, ప్లస్ పొల్యూషన్ కూడా తగ్గుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఆర్గానిక్గా పండించినవేనండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.